అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు నడుపుతున్నది ఎవరు అంటే హైదరాబాద్లో కూర్చొని ఆ రెండు దినపత్రికల యజమానులు, దాంతోపాటు ఇంకొక టీవీ ఫైవ్ అనేటువంటి ఛానల్ యజమాని. ఈరోజు ఎటువంటి విషయాన్ని కక్కారో ఒక్కసారి చూద్దాం. తప్పుడు కేసులు పెట్టాలి, ఆ కేసుల చుట్టూతా కట్టు కథలు అల్లాలి, ఆ కట్టు కథలకి మరికొన్ని పిట్ట కథలు రాస్తూ పత్రికల్లో విషపూరితంగా ప్రజల మెదడులోకి ఇక్కడ ఏదో జరిగిపోయిందని చెప్పి ఎక్కించాలి. దానిలో భాగంగా వీళ్ళు రోజుకు ఒక కట్టు కథ. ఆ కట్టు కథలో చూస్తే ఈరోజు రాసిన కట్టు కథ హెడ్డింగ్ ఒకటి, లోపలికి వెళ్తే ఒకటి ఉంటుంది. ఇక్కడే దొరికిపోతారు. మళ్ళీ మద్యం ముడుపుల సొత్తుతో టాంజానియాలో ఇనుప ఖనిజ కర్మాగారం. ఇది చూడంగానే ఎవరైనా అనుకుంటారు, మో ఏడాది మధ్యలో స్కామ్ జరిగిపోయింది, దాంట్లో డబ్బులు వచ్చేసినాయి, ఆ డబ్బులతో టాంజానియా అనేటటువంటి కంట్రీకి వెళ్ళి అక్కడ ఇనుప ఖనిజ కర్మాగారం పెట్టేశారంట అనుకుంటారు కదా. లోపల మ్యాటర్లోకి వెళ్తే మద్యం కుంభకోణంలో కొల్లగొట్టిన వేల కోట్ల ముడుపుల సొమ్ములో కొంత మొత్తాన్ని గత సార్వత్రిక ఎన్నికల్లో ఓట్లు కొనేందుకు వెచ్చించిన వైకాపా ముఠా మరికొంత మొత్తంలో ఆఫ్రికా దేశాల్లో ఇనుప ఖనిజ కర్మాగారం, ఆహార శుద్ధి పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నించిందంట. ఇక్కడేమో కర్మాగారం పెట్టేశారు, ఇక్కడేమో ప్రయత్నించింది, అక్కడ మళ్లించి పెట్టుబడి పెట్టాలని ప్రయత్నించారు. తాడేపల్లి ప్యాలెస్ సమీపంలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అద్దెకు తీసుకొని మద్యం ముడుపుల సొమ్మును అక్కడ భద్రపరిచారు. ఇది ఈనాడు. ఆంధ్రజ్యోతి సేమ్ ఈరోజు ఇంకో కట్టు కథ. ఈనాడు ఒక కట్టు కథ, ఆంధ్రజ్యోతి ఒక కట్టు కథ. ఇక్కడ చూస్తే మద్యం సొమ్ముల కోసం గ్రౌండ్ ఫోర్స్, మద్యం సొమ్ముల కోసం గ్రౌండ్ ఫోర్స్ అని హెడ్డింగ్ పెట్టారు. Field monitors, field monitoring agency, cash pickup executives, cash management service, field operating agency, ground force. ఇవన్నీ ప్రభుత్వ సంస్థలు కావు, ఇవన్నీ ప్రైవేట్ ఏజెన్సీలోని విభాగాలు కావు. జగన్ హయాంలో మద్యం కమిషన్లు ఫిక్స్ చేసి వాటిని వసూలు చేసి డబ్బును ఒక చోట భద్రపరిచే తిరిగి నిర్దిష్ట గమ్యస్థానాలకు చేర్చేందుకు ఏ వన్ రాజ్ కసిరెడ్డి ఏర్పాటు చేసుకున్న ఉపయోగించుకున్న వ్యవస్థలు అని రాశారు. రాసి ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అంటే ఎఫ్ఏఓ వాలంటీర్లు, గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది శిక్షణ పర్యవేక్షణ కోసం ఏర్పాటైంది కావడం గమనార్హం. దీన్ని కూడా మద్యం స్కామ్ కోసం ఉపయోగించినట్టు తెలుస్తుంది. ఏమి కట్టు కథలు! మద్యం ముడుపుల వసూలు నుంచి వాటిని గమ్యస్థానాన్ని దాకా అంతా పకడ్బందీ వ్యవస్థ. రాజకసిరెడ్డి దీనికి సూత్రధారి. తాడేపల్లిలోని ప్లాట్కి చేరాయి. అక్కడి నుంచి వైసీపీ అభ్యర్థులు కారుల్లో తరలి వెళ్ళాయి.
బాగా నోట్ this, కార్లలో తరలి వెళ్ళాయి. ఇక్కడ మళ్ళీ మీకు ఇంకోటి ఉంటుంది చూడండి, వెల్లడించినట్టు తెలిసింది విశ్వసనీయ సమాచారం ప్రకారం. చెవిరెడ్డి హెచ్చరించారు, ఎవరు ప్రణయ్ అంట. ఎన్నికల్లో ఖర్చు కోసం హైదరాబాద్ నుంచి డబ్బు పంపడం కష్టమవుతుందని భావించి ఏడాది ముందే తాడేపల్లికి చేర్చారు. ఒక్కో విడతలో ఇరవై నుంచి ఇరవై లక్షల అట్టపెట్టెలో తీసుకుని వచ్చేవాళ్ళు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు రాసినట్లు నిన్నగాక మొన్న పేపర్లో ఇదే ఆంధ్రజ్యోతిలో మీరు చూస్తే కార్లు ట్రక్కుల్లో కోట్లు తరలించారు, కార్లు ట్రక్కుల్లో కోట్లు తరలించారు. ఇప్పుడేమో ఇరవై ఇరవై ఐదు లక్షల అట్టపెట్టెల్లో ప్రతిరోజు తీసుకొచ్చేవాళ్ళంట. దాన్ని కార్లలో వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు పంపారంట. ఇక్కడనే ఇక్కడేమో కారులో పంపారని ఈరోజు వార్త. మొన్నేమో ట్రక్కుల్లో కోట్లు తరలించారు, కార్లు ట్రక్కులు. ఇవాళ ట్రక్కులు మాయమైనాయి, ఇవాళ ఓన్లీ కార్లు వచ్చినాయి. మొన్నేమో కోట్లు, ఇప్పుడేమో లక్షల్లోకి వచ్చింది. ఈరోజేమో ఇరవై ఇరవై ఐదు లక్షలు ఇక్కడి నుంచి కారులో తరలించేవాళ్ళంట. మొన్నేమో కార్లు ట్రక్కుల్లో వేల కోట్లు తరలించారు, రెండు వందల నుంచి రెండు వందల యాభై కోట్లు ఇది ఒంగోలు తిరుపతి ప్రాంతాలకి. దానికోసం ప్రత్యేకంగా ట్రక్కుని ట్రక్కుని ఏర్పాటు చేశారంట అని మొన్నటి పత్రికల్లో చూడండి ఎంత దారుణం. అసలు అంతకుముందు రాసింది ఏంటి, ఇవన్నీ బంగారం కొనేశారు, మొత్తం బంగారం కొనేశారని ఒకరోజు రాశారు. మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారని ఒకరోజు, మొత్తం విదేశాలకు తరలించారని ఒకరోజు, మొత్తం షెల్ కంపెనీలో పెట్టారని ఒకరోజు, మొత్తం హైదరాబాద్ నుంచి వస్తుంటే ఎలక్షన్ కమిషన్ పట్టుకుంది ఆ డబ్బులు ఇవే అని రాశారు. ఇప్పుడేమో ఎన్నికల కంటే ఒక ఏడాది ముందే ఇక్కడ డబ్బులు వచ్చేసినాయి అంట. ఎన్నికలకు ఏడాది ముందే డబ్బులు వచ్చేసినాయి, ఇప్పుడేమో ఎన్నికలప్పుడు పట్టుకున్నారు ఇదే డబ్బుల్ని, దాంట్లో ఎనిమిది కోట్లు పట్టుకున్నారని మీరే రాశారు మొన్న. సో ఎలాంటి బేతాల కథలు, రోజుకు ఒక కట్టు కథ రాసి అడ్డంగా దొరికిపోట్ల. దానికోసం ప్రత్యేకంగా ట్రక్కును కొన్నారు, ఓ ట్రక్కును కొని ఆ ట్రక్కులోనే తరలించారని మొన్న రాశారు. ఇప్పుడేమో కారుల్లో తరలించారు. వైకాపా నాయకులు అక్కడికి వచ్చి ఆ కారులో వాళ్ళే ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళంటే ఎవరికి కావాల్సిన డబ్బులు వాళ్ళు. అసలు మీరు కడుపుకి అన్నం తిని రాయమని చెప్తున్న వార్తలు అనేక సార్లు మీకు, మీరు కడుపుకి అన్నం తిని వార్తలు రాయటల్లా రోజుకు ఒక అశుద్ధం తిని వార్తలు రాస్తున్నారు కాబట్టి ఇలాంటి తప్పుడు కథనాలు రోజు రాసి ఇక్కడ స్కామ్ జరగకపోయినా జరిగిందని చెప్పి, జరగకపోయినా జరిగిందని చెప్పి ప్రచారం చేసి లబ్ధి పొందాలి, ప్రజల మెదడులో ఒక విషాన్ని ఎక్కించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చెడుగా ప్రచారం చేయాలనేటటువంటి ఏకైక టార్గెట్తో ఆ రెండు పత్రికల డైరెక్షన్లో చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం రోజుకు కట్టు కథ అల్లటం, దాని మీద వాళ్ళు మాట్లాడటం, ఏదో జరిగిపోయిందని చెప్పి వాళ్ళకి బుద్ధి పుట్టిన అరెస్ట్ చేయటం. ఇది ఈ రాష్ట్రంలో మద్యానికి సంబంధ మద్యానికి సంబంధించినటువంటి తప్పుడు కేసుకు సంబంధించి తప్పుడు వార్తలు, ప్రతిరోజు తప్పుడు కథలు. సాక్షి ఛానల్పై తదుపరి చర్యలు నిలుపుదల. సాక్షి టీవీ కేసులో తదుపరి చర్యలు నిలుపుదల హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ.
అమరావతి డాష్ రాజధాని అంటూ సాక్షి టీవీ చర్చా కార్యక్రమంలో మురికి వ్యాఖ్యలు చేసిన వ్యవహారంపై గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీసులు తమపై నమోదు చేసిన కేసును కొట్టేయాలని కోరుతూ ఇందిరా టెలివిజన్ అంటే సాక్షి టీవీ ఏ త్రీగా ఎవరైతే ఈ సాక్షి టీవీని పెట్టారో దాంట్లో డైరెక్టర్గా ఉన్నటువంటి రమణారెడ్డి వేసిన వ్యాజ్యంపై శుక్రవారం హైకోర్టు విచారణ జరిపింది. ఇందిరా టెలివిజన్పై తదుపరి చర్యలు నిలిపివేస్తూ న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ శుక్రవారం ఉత్తర్వులు ఇచ్చారు. సాక్షి టీవీపై కేసులో తదుపరి చర్యలన్నింటినీ నిలుపుదల చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు. సో చర్చా కార్యక్రమాల్లో ప్యానలిస్ట్ కృష్ణరాజు వ్యాఖ్యలకి సాక్షి యాజమాన్యాన్ని బాధ్యులు చేయడం సరికాదన్నారు. పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు టీవీ యాజమాన్యానికి వర్తించవన్నారు. మరి ఇప్పటికైనా ఇంకా ఆ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎవరైతే వాళ్ళ ఆధ్వర్యంలో రోజు వచ్చి ప్లకార్డులు పట్టుకొని డ్రామాలు ఆడుతున్నారో వాళ్ళందరూ ఇంకా ఆపేసి హైకోర్టు ఆల్రెడీ క్లియర్గా చెప్పింది, దానికి సాక్షి టీవీకి సంబంధం లేదని. కొంతమంది ఒక ఒక ఎంపీ గారు అయితే పాపం డైరెక్ట్గా పార్లమెంటరీ తెలుగుదేశం పార్లమెంటరీ నేత పాపం సౌమ్యుడిగా బయట కనపడేటటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆయన వెళ్ళి ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి, జాతీయ మానవ హక్కుల కమిషన్కి, జాతీయ మహిళా కమిషన్కి అందరు కంప్లైంట్లు ఇచ్చి వచ్చాడు. ఈ ఇది ఈ ఉత్తర్వులు కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారండి. కృష్ణదేవరాయలు గారు ఖాళీగానే ఉన్నారు కదా, ఇటు ఈ రాష్ట్రానికి ఏం తెచ్చే పని ఏం లేదు కదా, కంపెనీలు లేదంటే పార్లమెంట్లో సమస్యలు ప్రస్తావించే పని ఏం లేదు కాబట్టి ఆల్రెడీ హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పి మళ్ళీ జాతీయ మహిళా కమిషన్కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి, సారీ జాతీయ మహిళా కమిషన్, ఆ national human rights commission, press council of ఇండియాకి వెళ్ళి సాక్షి మీద కొట్టేశారండి, సాక్షికి సంబంధం లేదు అని చెప్పి ఒకసారి వెళ్ళి ఇచ్చారండి. ఖాళీగానే ఉన్నారు కదా. చాలా సింపుల్గా నోరు పారేసుకున్న గుమ్మనూరు, చాలా సింపుల్, ఓన్లీ నోరు పారేసుకున్నాడు అంతే. ఈ కాదు వివాదాస్పద వ్యాఖ్యలు, ఇవి కాదు రౌడీయిజం, ఇది కాదు గూండాయిజం, ఇది కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రెచ్చగొట్టడం, ఇది కాదు అధికార దుర్వినియోగం. ఓన్లీ సింపుల్గా నోరు పారేసుకున్న గుమ్మనూరు. వైకాపా నాయకులు నామినేషన్ వేయకుండా చూసుకోవాలని పిలుపు. జేజేలు కొడితే సరి, వైకాపా నాయకులంతా తెలుగుదేశంకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోపు జై కొడితే జేజేలు కొడితే సరి, లేదంటే తోక కత్తిరించి సున్నం పెట్టే రోజు వస్తుంది. ఇది కాదు, ఇది చాలా మంచి వ్యాఖ్యలు. తోక కట్ చేసి తోక కత్తిరించి సున్నం పెడతాం, ఇది చాలా భగవద్గీత మాటలు, తెలుగుదేశం భగవద్గీత ఈనాడు మాటలు, ఇవి చాలా మంచి. రానున్న ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీల సభ్యులు మనవాళ్ళుగానే గెలిపించుకోవాలి. ఏ వైకాపా నాయకుడు నామినేషన్ వేయకుండా చూసుకోవాలి. వినండి, ఏ వైకాపా నాయకుడు నామినేషన్ వేయకుండా చూ చూసుకోవాలి. గత ఎన్నికల్లో తను రౌడీ, గూండా, కూనీ కోరి అన్నారు, కానీ తాను అందరినీ ప్రేమించేవాడిని అని చెప్పారు.
తన కుటుంబాన్ని ఆదరించిన ప్రతి కార్యకర్తను, నాయకులను మర్చిపోనని పేర్కొన్నారు. నారా లోకేష్ రెడ్ బుక్ మూసేసినా తాను మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత తెరుస్తానని గుమ్మనూరు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది? అప్రకటిత ఎమర్జెన్సీ, రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నాశనం చేస్తా ఉన్నాయి అంటానికి ఈ వార్త ఉదాహరణ. దయచేసి ప్రజలారా, ఈ ప్రభుత్వానికి సాగనంపేసేటువంటి రోజులు మనకు అతి దగ్గరలోనే కనపడతా ఉన్నాయి. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ ప్రభుత్వాన్ని, ఏ ఎన్నికలు వచ్చినా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి. అది ఏ స్థానిక సంస్థల ఎన్నికలైనా ఏ ఎన్నికలైనా. ఎందుకంటే వాళ్ళు క్లియర్గా ఓపెన్గానే సవాలు విసురుతున్నారు, నామినేషన్ కూడా వేయనివని. సో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరిని ఏదైనా చేయొచ్చు. సో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నాం. వైజాగ్కు కాగ్నిజెంట్ పదిహేను వందల ఎనభై రెండు కోట్ల పెట్టుబడి, ఎనిమిది వేల ఉద్యోగాలు, IT campus ఏర్పాటుకు సుముఖత, ప్రతిపాదనలకు ప్రభుత్వం ఆమోదం, రెండు వేల ఇరవై తొమ్మిది నాటి కార్యకలాపాలు ప్రారంభం. రెండు వేల ఇరవై తొమ్మిదికా? ఇది ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అంటే మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక. ఓకే, రెండు వేల ఇరవై తొమ్మిది నాటి కార్యకలాపాలు ప్రారంభం. విశాఖలో ఎకరా తొంభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒక ఎకరాల కేటాయింపు. లోకేష్ ఇప్పటికే టీసీఎస్కు గ్రీన్ సిగ్నల్. కాగ్నిజెంట్ సంస్థకు ఎకరా తొంభై తొమ్మిది పైసల చొప్పున ఇరవై ఒకటి పాయింట్ మూడు ఒక ఎకరాలను కేటాయించాలని ఎస్ఐపిబి తీర్మానించింది అని లోకేష్ వెల్లడించారు. కాగ్నిజెంట్ తన కార్యకలాపాలను రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి వైజాగ్లో ప్రారంభిస్తుందని తెలిపారు. టీసీఎస్కు ఇప్పటికే తొంభై తొమ్మిది పైసలు చొప్పున దాదాపు ఇరవై రెండు ఎకరాలు కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాగ్నిజెంట్ వస్తుందంట. సో వెరీ గుడ్. తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చేశారంట భూమిని. ఇప్పుడు టీసీఎస్ ఇంకా రాలా, వస్తుందంట. తొంభై తొమ్మిది పైసలకు భూములు కేటాయించారు. ఉర్సా అలియాస్ ఉర్ఫా, అదొక ఉల్ఫా, దానికి తొంభై తొమ్మిది పైసలకు అరవై ఎకరాలు. ఎంత దారుణం చూడండి. విశాఖపట్నం అంత చీప్ అయిపోయిందా? మీరు కంపెనీలు తీసుకురావడాన్ని ఎవరు తప్పుపట్టరు. అది కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాగ్నిజెంట్ వచ్చి ఇక్కడ కార్యకలాపాలు పెట్టేదానికి ఇప్పుడు తొంభై తొమ్మిది పైసలకు భూమి ఇచ్చారంట. అంటే ఈ ముసుగులో మరికొన్ని సంస్థలకి మన వరుస వరఫాకి ఎట్లా ఇచ్చారో మరికొన్ని సంస్థలకి తొంభై తొమ్మిది పైసలకి కారు చౌకగా కట్టబెట్టేటటువంటి కార్యక్రమంలో భాగం ఇది. టీసీఎస్ ఇప్పటి వరకు స్టేట్మెంట్ ఇవ్వాల, మేము పెడుతున్నాం ఆ తొంభై తొమ్మిది పైసలు తీసుకుంటున్నామని కానీ తీసుకోవట్లేదని కానీ. ఇప్పుడు కాగ్నిజెంట్కి ఇచ్చామని చెప్తున్నాడు మంత్రి లోకేష్. మరి రేపు ఎల్లుండి జీవో ఇస్తారేమో. విశాఖపట్నం ఎంత చీప్ అయిపోయిందా? తొంభై తొమ్మిది పైసలకి ఒక ఇరవై రెండు ఎకరాలు ఫ్రీగా కట్టబెట్టేటట్టు. ఇరవై రెండు ఎకరాలు అంటే twenty two acres ninety nine paisa. అంత అంత చీప్ అయిపోయిందా విజయ విశాఖపట్నం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఇంత చీపా?
తొంభై తొమ్మిది రూపాయలు మద్యమన్నా తొంభై తొమ్మిది రూపాయలు, కానీ తొంభై తొమ్మిది పైసలే. అక్కడ ఒక బాటిల్ తొంభై తొమ్మిది రూపాయలు, cheap liquor, Sumo whisky, short whisky, Bengaluru whisky, Bengaluru బ్రాందీలా తొంభై తొమ్మిది రూపాయలు క్వార్టర్ బాటిల్. కానీ ఇక్కడ మొత్తం full land of twenty one acres ninety nine paisa, full land of twenty two acres ninety nine paisa. అక్కడ only quarter bottle ninety nine rupees. Andhra Pradesh brand ఎలా ఉందో ఒకసారి చూడండి. పల్నాడు జిల్లాలో బ్లాక్ బ్లాక్ బర్లీ సాగు నిషేధం. పల్నాడు జిల్లాలో ఈ ఏడాది బ్లాక్ బర్లీ పొగాకు సాగు నిషేధించాం. స్టేట్మెంట్ ఇచ్చింది ఎవరనుకున్నారు? కలెక్టర్. బ్లాక్ బర్లీ పొగాకు ధరలు పతనమవుతున్న దృష్ట్యా ఈ రకం పొగాకు సాగుకు క్రాప్ హాలిడే ప్రకటించాం. రైతులు క్రాప్ హాలిడే ప్రకటించడం చూసాం, బట్ ప్రభుత్వం డైరెక్ట్గా క్రాప్ హాలిడే ప్రకటించడం మొట్టమొదటిసారి చూస్తున్నాం. ఆదాయం లేని పంటల సాగుకు రైతులు దూరంగా ఉండాలి. మిర్చి, పత్తి వంటి పంటలను సైతం ప్రత్యామ్నాయ పంటలు సాగు చేయాల్సిన తరుణం వచ్చింది. మిర్చికి పత్తికి కూడా మేము రేపొద్దున క్రాప్ హాలిడే ప్రకటించబోతున్నాం అన్న అర్థంలో వాటికి కూడా దూరంగా ఉండాల్సిన తరుణం. అంటే మిర్చి కానీ పత్తి కానీ పొగాకు కానీ ఏ పంటలో ఆంధ్రప్రదేశ్లో వేయొద్దు, మేము గిట్టుబాటు ధర కల్పించలేం, మేము ప్రభుత్వం వీటిని కొనుగోలు చేయలేదు అని చెప్పి సాక్షాత్తు కలెక్టర్ గారితోనే ఇండైరెక్ట్గా చెప్పించినటువంటి పరిస్థితి. డైరెక్ట్గానే క్రాప్ హాలిడే పొగాక్కి, ఇండైరెక్ట్గా మిర్చికి పత్తికి. సో ఆంధ్రప్రదేశ్లో రైతాంగం పరిస్థితి ఎలా ఉందంటానికి ప్రభుత్వమే క్రాప్ హాలిడే ప్రకటించడం ఇక్కడ కొసమెరుపు. జర్నలిస్ట్ వివిఆర్ కృష్ణంరాజు గారు నిన్న పోలీసు కస్టడీకి తీసుకొని విచారించారు. దానిలో బహ భలే కట్టుకదల్లి ఆంధ్రజ్యోతి భలే దొరికిపోతారు. ఎందుకంటే ఆ విచారణలో ఆంధ్రజ్యోతి మరి బాత్రూంలో టాయిలెట్లో ఉంటారనుకుంటా, టాయిలెట్లో కూర్చొని నక్కి నక్కి ఉంటారో మరి ఎట్లా. ఈనాడు ఒక వార్త, ఆంధ్రజ్యోతి ఒక వార్త. మీ ఖాతాలోకి అన్నిసార్లు డబ్బులు ఎలా వచ్చాయి, బ్యాంక్ ఖాతాల వివరాలు ముందు పెట్టి ప్రశ్నించిన ఆయన నాకు తెలియదు, గుర్తు తెలియదు అంటూ దాటవేసినట్టు తెలుస్తుంది. కృష్ణరాజు మూడు రోజులు కస్టడీకి తీసుకున్న పోలీసులు శుక్రవారం తుళ్ళూరు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఉంచి ప్రశ్నించారు. నలభై ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేశారు. సో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడానికి ఎవరి ప్రోద్బలం ఉంది, అలాంటి వ్యాఖ్యలు చేయడానికి మీ వద్ద ఉన్న ఆధారాలు ఏమిటి తదితర అంశాలు చెప్తే అది అడిగితే విచారణకు సహకరించలేదని సమాచారం. సో నిందితుడిని ఆయన న్యాయవాద సమక్షంలో విచారించారు. శని ఆదివారాలు కూడా విచారించనున్నారు. ఇది ఈనాడు. జ్యోతి చంద్రబాబుపై కక్షతోనే అమరావతి వ్యాఖ్యలు చేశారు. పోలీస్ కస్టడీలో ఎనలిస్ట్ కృష్ణరాజు వెల్లడి. ఎనలిస్ట్ కాదు జర్నలిస్ట్, జర్నలిస్ట్ కమ్ ఎనలిస్ట్ అని రాయొచ్చు. జర్నలిస్ట్ ఎనలిస్ట్ చేశారు. మీ ఖాతాకు సాక్షి ఛానల్ వైసీపీ నాయకుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బు ఎందుకు వచ్చిందని ప్రశ్నించగా ఆ ఛానల్ యాజమాన్యం తనకు వేలల్లో డబ్బులు పారితోషికంగా ఇచ్చిందని జవాబిచ్చారు. కడుపుకు అన్నం తినమనే వార్తలు బూతుజ్యోతి నిన్ను అడిగేది అందుకనే, నువ్వు జీవితంలో కడుపుకు అన్నం తిని ఏ రోజు వార్తలు రాయవు. నువ్వు తినేది అశుద్ధం, అశుద్ధం తినే వార్తలు రాసావు. నిన్న నీ పుట్టినరోజు నిన్న నీ పుట్టినరోజు, ఆ రోజు కూడా నువ్వు ఎలాంటి వార్తలు రాసావో చూడు. నిన్న రాస్తేనే కదా ఈరోజు పత్రికల్లో. సో నిన్న పుట్టినరోజు రోజు కూడా నువ్వు ఎంత శుద్ధమైనటువంటి వార్తలు రాసావంటానికి చూడు. సాక్షి ఛానల్ వైసీపీ నాయకుల నుంచి పెద్ద మొత్తంలో డబ్బు ఎందుకు వచ్చినా ప్రశ్నించారంట పోలీసులు. ఆయన నాకు వేలల్లో డబ్బులు ఇచ్చేవాళ్ళు అని జవాబు ఇచ్చాడంట ఏది సాక్షి ఛానల్ వాళ్ళు. అలాగే తన పత్రిక న్యూస్ అండ్ వ్యూస్కు, అదేవిధంగా ఏపీ టీవీ జర్నలిస్ట్ అనే యూట్యూబ్ ఛానల్కి వైసీపీ నాయకులు ప్రకటనలు ఇచ్చేవారని. మరి ఎప్పుడు ఏ నాయకుడు ప్రకటన మేము చూడలే. ఆ ప్రకటనల తాలూకా డబ్బులు వారు తన ఖాతాల్లో వేశారని చెప్పినట్టు తెలిసింది. ఐదేళ్ళుగా ఆ ఛానల్లో విశ్లేషకుగా వెళ్తున్నట్టు సమాధానం ఇచ్చారు. ఎంత బూతు వార్త రాస్తారంటే, అందుకనే ఇతను అనేది బూతు జ్యోతి, ఇతను ఒక రోత మనిషి, కడుపుకి అన్నం తినే రోజు వార్తలు రాయడం అనేది ఈ వార్త రాసిన దానికి ఇంకొక ఎగ్జాంపుల్. ప్రజాస్వామ్యంలో సినిమా డైలాగులకు అనుగుణంగా ప్రవర్తించడం ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. అమ్మో, ఉపము పవన్ కళ్యాణ్ గారు ప్రజాస్వామ్యం గురించి. రౌడీ షీటర్లకు జగన్ పరామర్శలేంటి? జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు. ఎమ్మెల్సీ ఉంది కదా, ఎమ్మెల్సీ తీసేశారా? లోపల రాశారా జనసేన ఎమ్మెల్సీ. మంత్రి అవ్వలేదు ఇంకా, ఓకే. కాబోయే మంత్రి నాగబాబు గారిని రాస్తే బాగుండేది కదా, కొంచెం సాటిస్ఫాక్షన్ హ్యాపీ ఫీల్ అయ్యాడు, కొంచెం ఆల్రెడీ బాధల్లో ఉన్నాడంట. విద్వేష ప్లకార్డులు ప్రదర్శించిన వైకాపా కార్యకర్త అరెస్ట్. ఎవరు? అతను వైకాపా కార్యకర్త అంట, బొల్లెద్దు రవితేజ. తెలుగుదేశం మెంబర్షిప్ ఉన్న వాళ్ళు వైకాపా కార్యకర్త ఎట్ట అవుతారు? మిస్టర్ రోతనాడు కిరణ్, నీ తండ్రికి నీకు సంబంధం లేదు అని చెప్పిన కిరణ్ నిన్నే అడుగుతుంది, ఎలా అవుతాడు? తెలుగుదేశం మెంబర్షిప్ తీసుకున్న అతను తెలుగుదేశం ప్రాథమిక సభ్యత్వం తీసుకున్నాడు, వైకాపా కార్యకర్త అంట. అంటే కోటి సభ్యత్వాల్లో మొత్తం బోగసేనా, మొత్తం బూటకమేనా? అది కూడా రాయాలిగా. కోటి సభ్యత్వాలు బోగస్, ఈ తెలుగుదేశం ఒక బోగస్ పార్టీ, మా పత్రికలు అంతకంటే బోగస్, మేము ఒక బ్రోకర్ బ్యాచ్ అని రాస్తే బాగుండేది. ఈయనేమో సినిమా డైలాగులు వద్దు అంటున్నాడు. నీ నీతి వాక్యాలు సాంప్రదాయాన్ని సుప్పిని శుద్ధపోస పవన్ కళ్యాణ్. నీతి వాక్యాలు చెప్పేటప్పుడు మనం మాటించాలి కదా ముందు. మీ సీఎం సాబుకు చెప్పండి వకీల్ సాబ్ వస్తున్నాడని. ఏం చదువుకున్నాను లాయర్ వకీల్ సాబ్ అని ఆ రోజు నువ్వేగా చెప్పింది, సీఎం సాబుకు చెప్పండి వకీల్ సాబ్ వస్తున్నాడని. ఏది ఇంటర్మీడియట్ మూడు సార్లు మూడు గ్రూపులు చదివి ఒక్క గ్రూప్ కూడా పాస్ అవ్వను నువ్వు వకీల్ సాబ్ ఎప్పుడు అయ్యావు? అది సినిమా డైలాగ్ కదా. నోటికి ఏది వస్తే అది. ఒక్కొక్క నా డాషుల్ని, ఒక్కొక్క వైకాపా నా డాషుల్ని చంపేయండి, నరికేయండి, తొక్కేయండి, పాతేయండి, తోలు తీయండి, తిత్తి తీయండి, హాకీ స్టిక్కులు తీసుకొని కొడతాం, మీరు రెండు రా చూసుకుందాం. ఏ సినిమాలో డైలాగులు? ప్రజాస్వామ్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? రోజుకో పార్టీతో అమ్ముడు పోయా నువ్వు ప్రజాస్వామ్యం గురించి.
కింద రౌడీ షీట్లకు జగన్ పరామర్శలు ఏంటి? నాగబాబు నిన్ను మించిన రౌడీ లేడని నేను చాలాసార్లు చెప్పేవాడు నాగబాబు. చిడతలు వాయించడం బాగా అలవాటైంది నీకు. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్సీ ఇచ్చారు, మంత్రి కావాలి కదా అందుకు. అతను వైకాపా కార్యకర్త అంట. ఇలా ఉంటాయి వీళ్ళ వార్తలు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి జగన్కు మతి భ్రమించింది, అసలు మ్యాటర్ రాయలా. జగన్ గారు తలకాయలు అయిపోయానని మాట్లాడింది రాయలా. ఈ పత్రికలు అలానే ఉంటాయి. అందుకని అలుసుగా తీసుకుంటే రోడ్డు ఎక్కలేరు జగన్. ఇదే ఈయన అంది. జగన్ గారు తలకాయ తీసేస్తా అన్నాడా? తలకాయ నరికి నరుకుతా ఉంది కూడా అన్నాడా? నీ తలకాయ నరికితే తప్పేంటి అన్నాడా లేదా? ఇది వార్త రాయరు. ఎలా వాళ్ళు ఉంటాయో ఒకసారి చూడండి. వాళ్ళ వార్తలు ఎలా ఉంటాయి. అసలు వార్తను వదిలేసి వాళ్ళకి కావాల్సిన వరకు రాసుకొని వాళ్ళు ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలైనా చేయండి, అలాంటి వార్తలు మాత్రం రాయకుండా అవతల వాళ్ళు అనకపోయినా అన్నారని చెప్పి రాసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేయాలి. ఇదే ఏకైక లక్ష్యం ఆ రెండు బూతు పత్రికలే.